ఇద్దరు విషం తీసుకున్నారు.
కానీ ఒకరు చనిపోయారు, మరొకరు ఎలా బతికారు? నటి ప్రత్యూష డెత్ మిస్టరీ గుర్తుందా? రెండు వేల రెండులో ఆమె టాలీవుడ్లో ఒక సంచలనం. రాయుడు, శ్రీరాములయ్య లాంటి సినిమాలతో ఎందరో అభిమానులను సంపాదించుకున్నారు. సడన్గా ఒకరోజు సూసైడ్ ప్యాక్ట్ అన్నారు. లవర్ సిద్ధార్థ్ రెడ్డితో కలిసి విషం తీసుకుంది అన్నారు. కానీ ట్విస్ట్ ఏంటంటే సిద్ధార్థ్ రెడ్డి బతికాడు, కానీ ప్రత్యూష మాత్రం దూరమైంది. ఆమె తల్లి సరోజినీ గారు ఏమంటున్నారంటే, ఇది ఆత్మహత్య కాదు, హత్య, రేప్ చేసి చంపేశారు. ఇరవై మూడేళ్లు గడిచాయి. ఇప్పటికీ ఆ తల్లి న్యాయం కోసం పోరాడుతూనే ఉంది. అసలు ఆ రోజు ఏం జరిగింది? పొలిటికల్ పవరా లేక పోలీసుల నిర్లక్ష్యమా? మీకేమనిపిస్తుంది? అది నిజంగా సూసైడేనా? కామెంట్ చేయండి. Justice for Prathyusha. మరిన్ని నిజాల కోసం నేత్ర మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి.